అధికార పార్టీ ఆగడాలను ఖండించండి. అధికార పార్టీ ఆగడాలను ఖండించండి. అధికార పార్టీ ఆగడాలను నిర్మించాలి. కళ్యాణ మండపాన్ని వెంటనే నిర్మించాలి. కళ్యాణ మండపాన్ని వెంటనే నిర్మించాలి. పొట్టేపాళెంలో ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ పేరుతో కళ్యాణ మండపాన్ని వెంటనే నిర్మించాలి. కళ్యాణ మండపాన్ని వెంటనే నిర్మించాలి.
వాళ్ళు ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ని పొట్టేపాళెం. పది సంవత్సరాల క్రితమే రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ పెద్ద గుంట ఉండింది. ఆ గుంటని దాదాపు పది లక్షల రూపాయలతో పూడ్చి పద్నాలుగు లక్షల రూపాయలతో, అంటే మొత్తం పద్నాలుగు లక్ష లక్షల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మించి ఆ స్థలంలో, ఈ పక్కనే ఉంది స్థలంలో స్థలము, ఆ స్థలంలో కళ్యాణ మండపం కట్టాలని చెప్పి ప్రగతి చారిటబుల్ ట్రస్టు పంచాయతీలో తీర్మానం తీసుకొని ఆ మేరకు అక్కడ కళ్యాణ మండపం నిర్మాణం చేపట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి అరాచక శక్తులు, బండి శ్రీకాంత్ రెడ్డి ఒక ఆయన, అలాగే దద్దోలు కోటేశ్వరరావు ఇంకొక అతను, అలాగే మా మాజీ సర్పంచ్ ఆయన, అలాగే అల్లారెడ్డి రవీందర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు ఏంటంటే వాళ్ళకి కళ్యాణ మండపం కట్టడం ఇక్కడ ఇష్టం లేదు. దానివల్ల ఏం చేశారంటే మేము అదే స్థలంలో పంచాయతీ పర్మిషన్ లేకుండా, అలాగే ఇరిగేషన్ వాళ్ళు ఎన్ఓసి తెచ్చుకొని కేవలం వాళ్ళకి పనిచేసేదానికి అర్హత కూడా లేకుండా దాంట్లో రైతు భరోసా కేంద్రం, మల్కు బిల్కు సెంటరు, అలాగే సచివాలయం ఇవన్నీ కట్టాలని చెప్పి చెప్పి ప్రయత్నించడం జరిగింది. దాన్ని మేము ప్రగతి చారిటబుల్ ట్రస్టుగా అలాగే ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలతో మాట్లాడుకొని అవన్నీ కట్టేదానికి లేదు, పేదవాళ్ళకి అతి తక్కువ ఖర్చుతో తక్కువ తక్కువ ఖర్చుతో కళ్యాణ మండపం కనుక ఇక్కడ కట్టినట్టయితే చా ఫంక్షన్లు చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, వీటన్నిటికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి చెప్పి కళ్యాణ మండపం మాత్రమే కట్టాలా ఈ స్థలంలో అని చెప్పి చెప్పి మేము ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఎదుర్కొని అవన్నీ కూడా కట్ మేము కట్టనీలేదు, కళ్యాణ మండపం మాత్రమే కట్టాలని చెప్పి చెప్పి మేము చెప్తా ఉన్నాము. ఇప్పటికి దాదాపు నలభై లక్షల రూపాయలు వెచ్చించి అక్కడ కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతూ ఉంటే వాళ్ళు కావాలని మా మీదకి తీసుకొచ్చి కళ్యాణ మండపం కట్టకుండా ఆపేయించారు. పీడబ్ల్యూ పీడబ్ల్యూడి అధికారులని తీసుకొచ్చి ఆపేయించడం జరిగింది. అలాగే పోలీసులు కూడా తీసుకొచ్చి మా మీద కేసులు పెట్టాలని చెప్పి చెప్పి ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మీద, అలాగే సెక్రటరీ మీద, ట్రెజరర్ మీద, వీళ్ళందరి మీద కేసులు పెట్టామని పెడతామని చెప్పి చెప్పి వాళ్ళ మీద, అధికారుల మీద కూడా, అధికారులు పీడబ్ల్యూడి ఏఈ గారి మీద ఒత్తిడి తెచ్చి అధికారుల చేత ఒత్తిడి పెట్టించి పోలీసులు కేసులు పెట్టాలని చెప్పి చెప్పి చూస్తూ ఉన్నారు. అసలు కేసుల్లో ఉండేది, రౌడీ షీట్లలో ఉండేదే అక్కడ మాకు తీసుకొచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకి అర్హత కూడా లేదు. మేము జనానికి అందరికీ అనుకూలంగా కళ్యాణ మండపం కట్టాలని చెప్పి చెప్పి చూస్తూ ఉన్నాము. ఎప్పటికైనా కానీ మేము ఖచ్చితంగా జనం ఆమోదం కోరుతూ ఉన్నాము. ఎందుకనంటే జనం అందరికీ, ఈ ఊరు ప్రజలందరికీ కూడా కళ్యాణ మండపం నిర్మిస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా ఈ స్థలంలో ఖచ్చితంగా కళ్యాణ మండపం కట్టేదానికి ప్రజల మద్దతు కోరుతూ ఉన్నాము. అందుకనే రాబోయే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వీళ్ళని ఓడించకపోతే మనం కళ్యాణ మండపం కట్టుకునే కట్టించుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచన చెయ్యాలా, వీళ్ళందరినీ కూడా ఓడించాలా, వెనక్కి నెట్టాలా. మనం కళ్యాణ మండపం కట్టించుకునే మీ వంతు సహకారం కూడా అన్ని పాళ్యాలు కూడా పోయి తిరిగి చెప్పాలని చెప్పి చెప్పి ప్రగతి చారిటబుల్ ట్రస్ట్లో మాట్లాడుకున్నాము. ఆ ప్రకారం అన్ని పాళ్యాలు పోతాము, అన్ని పాళ్యాలు పోయి ప్రజల యొక్క మద్దతు కోరతాము. ఆ ప్రకారం కళ్యాణ మండపం నిర్మించేదానికి ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ తీవ్రంగా కృషి చేసైనా కానీ ఆ కళ్యాణ మండపాన్ని సాధిస్తామని చెప్పి చెప్పి లేకుంటే దీన్ని పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉద్యమంగా చేసి దీన్ని సాధిస్తామని చెప్పి చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నా.
అంటే మేము ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ట్రస్ట్ పెట్టుకొని దీని కింద అది పనిచేయాలని చెప్పి అనుకున్నాం. ఇరిగేషన్ వాళ్ళు ఈ పొల్లుగట్ట మీద కొన వరకు మనందరం చూడొచ్చు. పొల్లుగట్ట తవ్వేసి ఇల్లు కట్టి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఏం చేయరు. ఇప్పుడు ఈరోజు ఈనాడు పత్రికలు కూడా వంద ఎకరాలు nellore చెరువును ఆక్రమించి వాళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆక్రమించి ఇల్లు చేసి కట్టుకొని అమ్ముకుంటున్నారు అనేటువంటిది వచ్చింది పత్రికలో. అందుకని ఏంటంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళ అరాచకాలు ఎక్కువైపోయి వాళ్ళు ఆదాల ప్రభాకర్ రెడ్డి పెద్ద మనిషి అని చెప్పి మేము ఆయన గౌరవిస్తున్నాం, గౌరవం మాకంటే ఆయన అంటే. అయితే ఆయన కూడా కళ్ళు మూసుకొని మీరు కేసు పెట్టండి వాళ్ళ మీద అని చెప్పి నిధులు ఇచ్చాడు. గ్రామానికి మంచిదే చేసుకోవచ్చు, ఎక్కడైనా కొన్ని రోడ్లు కూడా వేసారు వాళ్ళు. ఆయన పోలీసుకు ఫోన్ చేసి పోలీసు తీసుకొచ్చి పని ఆఫ్ చేసి వాళ్ళు తాళం వేసి మేమే వేసి కట్టినటువంటి గేట్లకి తాళం వేసిపోయారు ఇరిగేషన్ వాళ్ళు. కాబట్టి దీన్ని అంతా కూడా మేము ఖండించి ప్రజలందరూ కూడా దీనికి మద్దతు పలికి దీన్ని కళ్యాణ మండపాన్ని పూర్తి చేసేదానికి సహకరించాలని చెప్పి అందరూ కూడా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు యొక్క దుర్మార్గాలను ఖండించి రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళకి ఈ గ్రామంలో ఎవరు కూడా ఒక్కరు కూడా ఓటు వేయకుండా వాళ్ళని ఓడించేదానికి కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను.
అన్ని వాటర్ ప్లాంట్లు అన్ని పడిపోతాయి. ఆడకు కూడా పోయి ఆ బోర్డులు వాళ్ళు కట్టిన బోర్డులు అవి కూడా చూపిస్తే అవి కూడా తీసుకుంటారు.
చెప్పమంటున్నాడు. అధికార పార్టీ ఆగడాలను ఖండించండి.
కానీ చెప్పు.
వాళ్ళందరినీ వాళ్ళందరినీ.
అధికార పార్టీ ఆగడాలను ఖండించండి. రౌడీ షీట్లు ఉండే వాళ్ళు వచ్చి కేసులు పెట్టాలని చెప్పి చూడడం, రౌడీ షీట్లు ఉండే వాళ్ళు వచ్చి కేసులు పెట్టాలని చెప్పి చూడడం, రౌడీ షీట్లు వచ్చి కేసులు పెట్టాలని చెప్పి చూడడం, రౌడీ షీట్
చెప్పండి, ఏడు చెప్పు.
రౌడీ షీటర్లు రేపిస్టులు వచ్చి కేసులు పెట్టాలని చెప్పి చూడడం, రౌడీ షీటర్లు రేపిస్టులు వచ్చి కేసులు పెట్టాలని చెప్పి చూడడం, రౌడీ షీటర్లు రేపిస్టులు వచ్చి కేసులు పెట్టాలని చెప్పి చూడడం. అక్రమ కేసులను అక్రమ కేసులను ఖండించండి.